ప్రజెంట్ మనం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని యూసఫ్గూడలో ఉన్నాం. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ అకాల మరణం తర్వాత జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ బై ఎలక్షన్స్ను ఇప్పటికే ఇటు కాంగ్రెస్, అధికార కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ మరియు బీజేపీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అసలు నియోజకవర్గ ప్రజలు ఏమనుకుంటున్నారు, ఏ పార్టీకి మొగ్గు చూపుతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ గారు చనిపోయారు కదా, సో మళ్ళీ బై ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఏ పార్టీకి ఎక్కువ ప్రజాదరణ ఉంది ఇక్కడ జూబ్లీహిల్స్లో?
ఒకవేళ మళ్ళీ టీఆర్ఎస్కి ఇస్తే గినా ఆమెకి ఒకవేళ ఇస్తే వాళ్ళ భార్యకి ఇస్తే గినా మళ్ళీ ఆమె వస్తే ఛాన్స్ ఉంది. వీళ్ళది ఒకవేళ లేదు కాంగ్రెస్ కాంగ్రెస్లో నవీన్ అంటున్నారు, ప్లస్ అజరుద్దీన్ అంటున్నారు, వీళ్ళిద్దరికి ఎవరికి ఇచ్చినా కూడా టగఫరే ఉంటుంది. మరి ఇద్దరికి ఒకటే పార్టీలు ఇస్తారా లేదా అని మాకు తెలియదు.
ఈ రెండింటి కాకుండా బీజేపీ పరిస్థితి ఏంటి నియోజకవర్గంలో?
బీజేపీ పెద్దగా ఎఫెక్ట్ అయితే లేదు ఇక్కడ, ఎందుకంటే ఎక్కువ ముస్లిం పాపులేషన్ ఎక్కువ ఏరియా అది. సో ముస్లిం ఎంత ఉన్నారో ఆంధ్ర సెటిలర్స్ కూడా అంత ఉన్నారు ఇక్కడ. సో ఎక్కువ మొగ్గు చూపేది మాత్రము టీఆర్ఎస్కే ఉంటుంది మ్యాక్సిమం. అది
అంటే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఈసారి ఇక్కడ మా మెగాస్టార్ చిరంజీవికి కూడా టికెట్ ఇస్తారని చెప్పేసి కొద్దిగా వాదనలు వినిపిస్తున్నాయి. ఒకవేళ చిరంజీవి గారికి టికెట్ ఇస్తే గెలిచే అవకాశాలు ఉంటాయా?
అసలు ఆలోచన అయితే వినలేదు, మేమైతే వినలేదు. మరి ఒకవేళ ఒకవేళ ఉన్నా కూడా కష్టమే, చిరంజీవికి ఇచ్చినా కూడా కష్టమే. చిరంజీవి ఎలా వస్తారు, ఇప్పుడు లేడు కదా ఆయన, ఆ ఫీల్డ్లోనే లేడు కదా ఆయన అసలు యాక్చువల్గా.
అంటే ప్రభుత్వం చర్చ ప్రభుత్వం చర్చలు చేస్తుందట చిరంజీవి గారితో.
ఓకే, ఒకవేళ చిరంజీవి వస్తే కొద్దిగా మళ్ళీ ఫైట్ ఉంటుంది టీఆర్ఎస్కి చిరంజీవి మధ్యలో. లేదు ఓన్లీ ఇప్పుడు వీళ్ళ నవీన్ కానీ అజరుద్దీన్ కానీ పెడితే టీఆర్ఎస్ నుంచి ఈలో ఈమె వస్తే గిన ఇంకా ఈమెకే ఉంటుంది, సింగిల్గా అయితే ఈమెకే వస్తుంది.
ఇప్పుడు మీరు జూబ్లీహిల్స్ నియోజకవర్గమే కదా మీది, అసలు ప్రధానంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి?
సమస్యలు అంటే ఎప్పుడు ఉండేటివి, ఏం కొత్తగా ఏం మార్పు ఏం లేదు, ఎప్పుడు ఉన్న సమస్యలే ఉంటాయి. సో ఫస్ట్ నుంచి అయితే మాకు టీఆర్ఎస్ఏ ఇక్కడ అన్ని పనులు చేసి పెట్టింది బాగానే.
గత పది సంవత్సరాలు ఏమైనా అభివృద్ధి జరిగిందా?
అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గం అంటే టీఆర్ఎస్ ఉన్నప్పటి నుంచి ఇప్పుడు హైటెక్ సిటీ సైడ్ చూసుకోండి అన్ని ఫ్లేవర్లు అయినాయి. కానీ హైదరాబాద్లో ఎట్లా టీఆర్ఎస్ఏ గెలిచింది కానీ ఊర్లలోనే ఓడిపోయింది అది. మరి అది ఎందుకు అయిందో ఏమో మరి ఇంకా ఐడియా లేదు. ఇంకా ఈ రాజకీయాలు కూడా ఎక్కువ అయిపోయినాయి. అదే కేటీఆర్ మీద అప్లికేషన్ కానీ, కేసీఆర్ మీద కానీ, కాళేశ్వరం గురించి కానీ, వీటన్నిటి గురించి కొద్దిగా మైనస్ అయ్యి డబల్ బెడ్రూమ్ గురించి ఇవన్నీ మైనస్ అయ్యి ఊర్లలో ఎక్కువ లాస్ అయింది. సిటీలో మాత్రం టీఆర్ఎస్ వచ్చింది మ్యాక్సిమం అయితే నాకు తెలుసు
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, ఇక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే పథకాలు ఇవన్నీ మనకు అమలవుతాయని చెప్పేసి ప్రజలు ఏమైనా భావించే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
మ్యాక్సిమం అది కూడా ఛాన్స్ ఉంది. అందుకే వస్తే గిన ఒకవేళ నవీన్ పెట్టినా అజరుద్దీన్ పెట్టినా కొంచెం ఫైట్ అయితే ఉంటుంది, కొద్దిగా ఫైట్ అయితే ఉంటుంది. కానీ ఇది ఆయన చనిపోయాడు కాబట్టి ఆమెకే ఎక్కువ ఛాన్స్ ఉంటుందని నేను అనుకుంటున్నాను.
సో అంటే సింపతి ప్రభావం,
సింపతి ప్రభావం వల్ల ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
బీజేపీ ప్రభావం ఏముండదు అంటారు?
బీజేపీది అయితే పెద్దగా ఏం ప్రభావం లేదు ఇక్కడ, ఇక్కడ ఏం లేదు. ఎందుకంటే చాలా ముస్లిం పాపులేషన్ చాలా ఉంది ఇక్కడ. బీజేపీది పెద్దగా ఏమి ఉండదు, అది ఓన్లీ సెక్యులర్ పార్టీ, సెక్యులరిజంగానే పోతుంది అది, దాని ఏమి ఉండదు ఇక్కడ.
అంటే రెహ్మత్ నగర్ కార్పొరేటర్ సిఎన్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్యే టికెట్ అడుగుతున్నారు. మరి ఒకవేళ ఆయనకి టికెట్ ఇస్తే గెలిచే అవకాశాలు ఏమైనా ఉంటాయి ఆయన?
సిఎన్ రెడ్డిది కూడా ఛాన్స్ ఉంది, ఎందుకంటే ఆయన కూడా వర్క్ బాగానే చేశాడు. అంటే అక్కడ జూబ్లీహిల్స్ ఏదైతే శ్రీరామ్ నగర్, బోరబండ ఈ ఏరియాలో వర్క్ అయితే బాగానే ఉంది ఆయనది కూడా. ఆయనకు కూడా చెప్పలేము, కానీ ఎన్ని ఆలోచనలు అయితే కష్టం కదా, చెప్పలేము. ఆయన కూడా ఉంటే ఛాన్స్ ఉంది, ఆయన కూడా ఇస్తే గిన. కానీ ఆయన బీజేపీ నుంచి వస్తాడు కదా మళ్ళీ Congress.
C N Reddy Congress party
ఇంతకుముందు ఎక్కడ బీఆర్ఎస్లో ఉండే.
బీఆర్ఎస్లో ఉండే, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చి.
Okay okay right. So B R S ఉండు కాబట్టి ఆయనకు ఆ ఛాన్స్ వచ్చింది అప్పుడు. ఇప్పుడు రాలేండి, ఇప్పుడు రాలేదు. నేను ఇంకా బీజేపీ కాంగ్రెస్ ఏమో అనుకుంటున్నాను. రైట్,
సో నవీన్ యాదవ్కి ఇస్తే గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు?
ఛాన్స్ అయితే ఉంది, ఎందుకంటే ఇప్పటికి త్రీ టైమ్స్ అనుకుంటా ఆయన ట్రై చేస్తుండు, ఛాన్స్ అయితే ఉంది. వీళ్ళు ఇద్దరి మధ్యలో ఇంటర్నల్ కొట్లాటలు ఏముంటుందో చెప్పలేము. అది అజరుద్దీన్ కానీ మన నవీన్ యాదవ్ కానీ, సో వీళ్ళ మధ్యలో ఏమైనా ఉండొచ్చు. ఆ క్లాషెస్ వల్ల ఏమైనా డిస్టర్బ్ అవుతుంది. ఎలాగో టీఆర్ఎస్ వాళ్ళు మళ్ళీ ఆమెకే ఇస్తారు అని నేను అనుకుంటున్నా. సో ఆ సింపతి ప్రభావంతో ఆమెకే పడతాయి అనుకుంటున్నాం, ఎందుకంటే సెటిలర్స్ ఓట్లు ఎక్కువ ఇక్కడ.
సో అన్న, ఇప్పుడు అంటే తెల కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ ఒక బై ఎలక్షన్ జరగబోతుంది. ఈ బై ఎలక్షన్స్లో తెలంగాణ రాష్ట్రం మొత్తం జూబ్లీ హిల్స్ వైపు చూస్తుంది. మీరు ఒక జూబ్లీ హిల్స్ ఓటర్ అభ్యర్థిగా ఏం చెప్పదలుచుకున్నారు అసలు ఈ ఎలక్షన్ గురించి?
ఇది మామూలుగా అంత పెద్ద ఇంపార్టెంట్ ఎలక్షన్ కాదు నా దృష్టిలో, ఎందుకంటే ఇది ఆయన చనిపోయింది కాబట్టి వచ్చిన ఎలక్షన్. ఇది సింపతితోనే గెలిస్తే మళ్ళీ ఆమెనే గెలవాలి నైంటీ పర్సెంట్. లేదు ఈ మధ్యలో నవీన్ యాదవ్ కానీ అజరుద్దీన్ కానీ వస్తే వస్తారంటే కొద్దిగా ఫైట్ ఉంటుందేమో, కానీ గెలిస్తే మాత్రం ఆమెనే గెలుస్తారు.
ఎందుకంటే బై ఎలక్షన్స్ అంటే మనం గతంలో Huzurabad by election, Munugode by ఎలక్షన్లో పెద్ద ఎత్తున రాజకీయ నాయకుల ప్రచారాలు, రంగులు, హాట్బాటాలు, అంటే ఇక్కడనే ఉన్న నాయకులంతా ఇప్పుడు మీ జూబ్లీ హిల్స్లోనే ఉండబోతున్నారు. సో ఆ పరిస్థితిని మీ జూబ్లీ హిల్స్ ప్రజలు ఏ విధంగా తీసుకుంటారని?
ఈ ప్రజలు ఎప్పుడైనా కానీ సింపతే చూస్తారన్న నేను అనుకునేది అయితే అది సింపతి ఎక్కువ వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే సెటిలర్స్ చాలామంది ఉన్నారు ఇక్కడ, మోతీనగర్, బోరబండ, ఈ మధురానగర్ ఏరియా ఇదంతా జూబ్లీహిల్స్ కిందకి వస్తుంది. ఈ ఈ ఓటర్స్ చాలా అని నేను అనుకుంటున్నా, అంత సింపతి ఉంటుంది.